విజయనగరం జిల్లా శృంగవరపుకోట ఆరోగ్యవంతమైన మహిళలే శక్తివంతమైన కుటుంబానికి నాంది ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి. లక్కవరపుకోట ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో స్వస్థ నారీ సశక్త్ పరివార్ అభియాన్ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి. సమాజంలో మహిళల పాత్ర చాలా కీలకం. మహిళల ఆరోగ్యం, పోషకాహారం, మానసిక ఆరోగ్య ప్రాముఖ్యతపై అవగాహన, ప్రభుత్వం ఉచితంగా అందిస్తున్న సేవలను ప్రజలందరూ స్వచ్ఛందంగా సద్వినియోగం చేసుకోవాలి. ఈ కార్యక్రమంలో జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జ్ వప్పిన సత్యనారాయణ, ఏఎంసీ చైర్మన్ చొక్కాకుల మల్లునాయుడు, డైరెక్టర్ పుట్ట శ్రీను, మాజీ జడ్పీటీసీ కరెడ్ల ఈశ్వరరావు, మాజీ ఎంపీటీసీ కొట్యాడ రాముడు, పిల్ల అప్పలరాజు మరియు కూటమి పార్టీల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అయినప్పుడు ఆరోగ్యరీత్యా పరిగెడదాం అంటే ఇవాళ చూస్తే కార్పొరేట్ హాస్పిటల్స్లో కూడా వైద్య సేవలు చాలా ప్రియమయ్యే మనందరికీ తెలుసు. ఈనాడు ప్రభుత్వం ఉచితంగా అందజేస్తున్న సేవలను మనం చెప్తే పది మందికి అవి ఉపయోగపడే వాళ్ళు అవుతాం. మనం ఉచితంగా కూడా వాళ్ళకి అందజేసిన వాళ్ళు అవుతాం. వాళ్ళు బ్లడ్ టెస్ట్ దగ్గర నుంచి అన్ని. నిన్న ఏరియా హాస్పిటల్ ఎస్కోట్ వెళ్ళాను. నిన్న అక్కడ వచ్చిన బడ్జెట్లో కొన్ని పబ్లిక్ సంబంధించి మా అవసరాలకి, మౌలిక వసతులకి ఆ నిధులు ఖర్చు పెడితే వాటి కోసం అని వెళ్తే వెయ్యి మంది దాటి ఏరియా హాస్పిటల్లో ఉన్నారు. అక్కడ రోజు కేసెస్ వచ్చే పేషెంట్స్, అందులో కేసులు అయితే రెండు వందలు మూడు వందల లోపు కూడా ఉన్నాయి. పాత్రికేయ సోదరులు కూడా ఉన్నారు. హాస్పిటల్లో ఎక్కడెక్కడ అరకు, అనంతగిరి, పాడేరు, ముంచుకుపుట్టు, పెదబయలు దగ్గర నుంచి కూడా వచ్చేస్తున్నారు ఏరియా హాస్పిటల్కి వైద్య సౌకర్యాలు, ఉచిత వైద్య సేవలు అందుకోవాలని గారు ఇందాక వివరించారు. నిజంగానే చిన్న పిల్లల నాటి నుండి మరి వృద్ధాప్య వయసు వరకు మహిళల్లో అనేక సమస్యలు మనం చూస్తున్నాం. ఆరోగ్య సమస్యలు చిన్నపిల్లల్లో అయితే రక్తహీనతలు కనబడతాయి. అదేవిధంగా ఒక ఏజ్ దాటిన తర్వాత ఒక అంటే మహిళ పాత్ర చాలా విలువైనది సమాజంలో. బుడిబుడి అడుగులు వేసిన చిన్ననాటి బాలిక దగ్గర నుంచి వృద్ధాప్య మహిళ పెద్ద ఆవిడ వరకు మహిళ స్థానం చాలా గౌరవమైనది. అనేక సమస్యలు ఒడిదొడుకులతో ఆ కుటుంబాలకు, సమాజానికో సేవ చేద్దామనో చెయ్యాలనో తపంతో మహిళ పరిగెడతా ఉంది. మరి అటువంటి మహిళ ఆరోగ్యం బాగుంటేనే మరి ఆ కుటుంబ పరిస్థితి కూడా బాగుంటుంది. ఏదైనా ఇంటికి వచ్చేసిన ఆ కుటుంబ సభ్యులకి ఒక తల్లిగా మన మహిళ ఆ వాళ్ళు ప్రారంభించబోతా ఉన్నాం. ఇది ఒక్కరి వల్ల వైద్య శాఖ ఒక్కరూ చేస్తే చాలు, వారికి తోడుగా మన ప్రజాప్రతినిధులు అందరూ కూడా ప్రతి గ్రామంలో ఒక అవేర్నెస్ అనేది తీసుకురావాలి. ప్రజల్లో తీసుకురావాలి అంటే ఒక వైద్య శాఖతో పాటు మన అంగన్వాడీస్ వర్క్ చేయాలి ఇక్కడ, అదేవిధంగా వెలుగు డిపార్ట్మెంట్స్ వర్క్ చేయాలి. మహిళల్లో ఒక చైతన్యం మార్పు తీసుకురావాలి. మరి సాధారణంగా మన మహిళలు కొన్ని కొన్ని మన భర్తలకు కూడా చెప్పుకోలేని ఇబ్బందులు మనకి కొన్ని ఉంటాయి ఆరోగ్య విషయంలో. ఆ అనారోగ్యాన్ని చెప్పలేము, పిల్లలకు కూడా కొన్ని చెప్పలేము. ఇందాక డాక్టర్ గారు అంతా వివరించారు, క్యాన్సర్స్, గర్భాశయ క్యాన్సర్ కానీ బ్రెస్ట్ క్యాన్సర్కి సంబంధించి కానీ మనం మగమాటాలకు వెళ్ళి భయపడే సగం మంది దేశంలోనే చనిపోతున్న కేసులు అనేకం మన కళ్ళ ముందు కనబడుతున్నారు. మన నియోజకవర్గాలు, మన గ్రామాల్లో, మన కుటుంబాల్లో కూడా కనబడుతూ ఉన్నాయి. మరి వీటిల్లోనే ఇవాళ ఈనాటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో మనలో మహిళల్లో మార్పు తీసుకురావడం కోసమే ప్రధానంగా ఇవాళ ఈ ప్రోగ్రాం అనేది నిర్వహించడం జరగబోతా ఉంది. మరి అందులో భాగంగానే ఇవాళ మన ఎల్కోట్ పిఎస్సిలో డాక్టర్ గారి ఆధ్వర్యంలో ఇవాళ మనం అంతా ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం, డాక్టర్ గారు షెడ్యూల్ ఇచ్చారు మనకు పదకొండు సెంటర్స్గా నెక్స్ట్ మంత్ అక్టోబర్ సెకండ్ వరకు ఈ ప్రోగ్రాం డిజైన్ చేసి రాష్ట్ర ప్రభుత్వం వారు చెప్పడం జరిగింది. కనుక తప్పకుండా నేను కోరేది ఒకటే, ఎంఆర్ఓ, ఎంపీడీఓ, విఆర్ఓ, సెక్రటరీస్ ఆ గ్రామ.